నగర ప్రజలకు రెండు పూటలా శుద్ధి చేసిన మంచినీరు అందించడమే లక్ష్యంగా యుద్ధ ప్రాతిపదికన మెయింటెనెన్స్ పనులు జరుగుతున్నాయని నగరపాలక సంస్థ కోఆప్షన్ సభ్యులు SMR పెదబాబు అన్నారు. ఏలూరు శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణయ్య, నగరపాలక సంస్థ మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు ఆదేశాలతో మంచినీరుని శుద్ధి చేసి నగర ప్రజలకు అందించే హెడ్ వాటర్ వర్క్స్ పంపుల చెరువు వద్ద జరుగుతున్న మెయింటెనెన్స్ పనులను శనివారం కోఆప్షన్ సభ్యులు SMR పెదబాబు, ఎంఈ సురేంద్రబాబుతో కలిసి పరిశీలించామన్నారు. ఈ సందర్భంగా SMR పెదబాబు మాట్లాడుతూ హెడ్ వాటర్ వర్క్స్ లో ఉన్న 6 ఫిల్టర్ బెడ్స్ లో ఇన్పుట్ అవుట్పుట్ వాల్వ్స్ పూర్వం ఎప్పటివో కావడం వలన అవి తుప్పు పట్టే పరిస్థితికి వచ్చి వాల్వులు డ్యామేజ్ అవుతున్నాయన్నారు. వాటి స్థానంలో కొత్త వాల్వ్స్ బిగిస్తున్నామన్నారు. ఇప్పుడు బిగిస్తున్న వాల్వ్స్ 10 సంవత్సరాల వరకు గ్యారంటీ ఉంటుందని SMR పెదబాబు తెలిపారు. నగర ప్రజలకు శుద్ధి చేసిన మంచినీటిని అందించడం కోసం లక్షలాది రూపాయలు ఖర్చు చేస్తున్నామని, ప్రజలు మంచినీటిని వృధా చేయకుండా వాడుకోవాలని కోరుతున్నామన్నారు. నగర ప్రజలకు మెరుగైన సేవలు అందించడానికి అన్ని విధాలుగా కృషి చేస్తున్నామన్నారు. నగరంలో సేకరించిన చెత్త రీసైక్లింగ్ చేసే పనులు జరుగుతున్నాయన్నారు. అంతరాయం లేకుండా వీధి లైట్ల సౌకర్యం కల్పిస్తున్నామని SMR పెదబాబు తెలిపారు. వీరి వెంట ఎలక్ట్రికల్ డిఈ నారాయణ, ఏఈలు పవన్, సాయి, కార్పొరేటర్ పాము శామ్యూల్ తదితరులు ఉన్నారు.
ఏలూరు నగర పాలక సంస్థ హెడ్ వాటర్ వర్క్స్లో ఉన్నటువంటి ఫిల్టర్ బెడ్లకు సంబంధించినటువంటి వర్క్స్ మరి యుద్ధ ప్రాతిపదిక మీద రిపేర్లు వచ్చినటువంటి అన్ని వాల్స్ రీప్లేస్ చేసేటువంటి కార్యక్రమంలో గౌరవ శాసనసభ్యులు వారు, గౌరవ మేయర్ గారి ఆదేశాల మేరకు, గౌరవ కమిషనర్ గారి ఆదేశాల మేరకు మరి ఎంఈ గారు, డిఈ గారు, ఏఈ గారు మరి యూనిక్ కెమికల్స్ వారికి మరి you procurement ద్వారా టెండర్స్ ఇవ్వటం, దానిలో భాగంగానే మరి 6 ఫిల్టర్ బెడ్లని కూడా మరి రీప్లేస్ చేసేటువంటి కార్యక్రమం. మరి అట్లాగే ఇన్పుట్ వచ్చేటువంటి 12 అంగుళాలు వాల్స్ను కూడా ఆల్రెడీ 4 మార్చడం జరిగింది. ఇంకొక 2 కూడా కొత్తవి తీసుకొచ్చి వేస్తున్నాము. మరి అట్లాగే అవుట్లెట్ బయట నుంచి వచ్చేటువంటి రా వాటరు 16 అంగుళాలు డిఏ వాల్స్ను కూడా మరి 6 కూడా ఫిట్ చేయడం జరిగింది. ప్రజలందరికీ కూడా శుద్ధి చేసినటువంటి, ప్యూరిఫై చేసినటువంటి డ్రింకింగ్ వాటరు ప్రతి ఇంటికి ఇవ్వాలని చెప్పేసి గౌరవ మేయర్ గారు, గౌరవ శాసనసభ్యుల వారి యొక్క ఆకాంక్ష. మన ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు మరి ఏ రకంగా రాష్ట్రం అంతా పరిపాలన అందిస్తున్నారో అదేవిధంగా ఏలూరు నగర ప్రజలందరికీ కూడా మెరుగైనటువంటి సేవలు ఏలూరు కార్పొరేషన్ ద్వారా ఇవ్వాలని చెప్పి శాసనసభ్యులు వారు, మేయర్ గారు ఆకాంక్షిస్తూ, మరి ఏలూరు నగరంలో ఉన్నటువంటి స్ట్రీట్ లైటింగ్ విషయం కానివ్వండి, డ్రింకింగ్ వాటర్ 2 పూట్ల కానివ్వండి, అట్లాగే శానిటేషన్ విషయంలో కూడా 2 పూట్ల ఏలూరులో ఎక్కడా కూడా అపరిశుభ్రత లేకుండా మరి 2 పూట్ల చెత్త సేకరణ కార్యక్రమం చేసి మరి సేకరించినటువంటి చెత్తని డంపింగ్ యార్డ్లో మరి రీసైక్లింగ్ చేసి అవన్నీ కూడా బయటికి తరలించేటువంటి కార్యక్రమం. మరి ప్రతి విషయంలో కూడా మరి నగరపాలక సంస్థ ద్వారా చేస్తున్నటువంటి ప్రతి అభివృద్ధి కార్యక్రమాన్ని ప్రజలందరూ కూడా అర్థం చేసుకొని మరి ప్రజలందరూ కూడా సహకరించాలని చెప్పేసి మరి ఈ రోజున మరి లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి ఎప్పుడో ఈ హెడ్ వాటర్ వర్క్స్లో నిర్మించినటువంటి ఫిల్టర్ బెడ్లు కానివ్వండి, వాల్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా మరి చాన్నాళ్ళుగా అయిన తర్వాత ఈ మెయింటెనెన్స్కి రావడం జరిగింది. వాటి ప్లేస్లో మరి ఇవన్నీ కూడా రీప్లేస్ చేసుకోవడం జరుగుతున్నది. మరి రానున్న 10 సంవత్సరాలు కూడా ఇంకెటువంటి ఇబ్బంది లేకుండా మరి ఫిల్టర్ బెడ్లు కానివ్వండి, అట్లాగే వాల్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా కొత్తగా ఏర్పాటు చేసినటువంటి పరికరాలతో మరి ప్రజలందరికీ కూడా ప్యూరిఫై వాటర్ సప్లై ఇస్తున్నాము 2 పూట్ల. మరి ప్రజలెవరు కూడా ఈ నీటిని వృధా చేయకుండా అవసరాన్ని మటుకే వాడుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
బంగారు భవిష్యత్తుకు శ్రీకారం మా న్యూ జనరేషన్ ప్రాకారం. మీ చిన్నారుల బుడిబుడి అడుగులను వడివడిగా వేయించి శిఖరాలను ఛేదించే విద్యా సంస్థ New Generation High School. 25 years of excellence. Come with a goal, we make you to achieve. అతి తక్కువ ఫీజులతో ఉత్తమ విద్య, నర్సరీ నుండి 10వ తరగతి వరకు చక్కని విద్యాబోధన, ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, ఎస్ఎస్సిలో 100% ఉత్తీర్ణత. న్యూ జనరేషన్ పాఠశాల ప్రాంగణంలో విశాలమైన ఆట స్థలం, చదువులే ప్రామాణికంగా కాకుండా industrial field trips, games and sports, cultural activities, spoken English మరియు అనుభవజ్ఞులైన క్వాలిఫైడ్ ఉపాధ్యాయులచే క్రమశిక్షణతో కూడిన విద్యాబోధన. అడ్మిషన్లు జరుగుచున్నవి. New Generation High School, Gandhinagar, Dasarivari వీధి, ఏలూరు మరియు New Generation Icon Campus, Kandrikagudem, Sapota Thota, Rajarajeshwari Nagar, Eluru. Phone numbers 9848603916 and 8500703670.